ఈ మొంత తుఫాన్ వల్ల నాలుగు రోజులు పార్కింగ్ ఉండి లోడింగ్ లేక బయటకు వస్తే ఈ పార్కింగ్ నుంచి బయటకు వచ్చిన పది నిమిషాలకి ట్రాఫిక్ చూడు ఎట్లుందో. ఈ ట్రాఫిక్ ఎదురైంది మనకి. ఎందు మన అదృష్టం ఏంటంటే ఒకటి కాబట్టి ఒకటి ఎదురవుతుంది. ఆ ట్రాఫిక్ వల్ల లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోవాలి మనం. రైల్వే ట్రాక్ అంచి ఆంచి పోనిస్తారు ట్రాఫిక్ పోలీసులు. ట్రాఫిక్ క్లియర్ అయినాక పొమ్మంటారు. అదృష్టం అట్లుంది మరి, మనది ఏం చేస్తాం. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, మొత్తం అక్కడ జామ్ అవుతున్నాయి బండ్లన్నీ. మనం ఈంచి రైట్కి పోవాలా, కాకపోతే ఆడ ట్రాఫిక్ పోలీస్ పోనిస్తలేదు, అందుకని ఇటు వచ్చినాం. బండ్లన్నీ ఇటు వస్తున్నాయి. అటు రైట్ సైడ్ పోవాలా, ఆ ట్రాఫిక్ పోలీసు ఉన్నాడు చూడాడా, వాడు పోనిస్తలేడు. మొత్తం ఫుల్ జాము. ఇటు రైట్కి పోవాలి మనం. అక్కడ రైల్వే గేట్ పడ్డది. రైల్వే గేట్ పడడం వల్ల మొత్తం జామ్ అయిపోయింది. చిన్నగా రైలు అయితే కదులుతుంది. ఇప్పుడు మనం చిన్నగా బండి కాడికి అయితే పోవాలా, చిన్నగా బయలుదేరి. వర్షానికి బురద చూడండి మొత్తం ఎట్లుందో, వర్షం నీళ్ళు పడి. ట్రైన్ పోతుంది ఇప్పుడు. ట్రైన్ పోయినాక చిన్నగా బయలుదేరాలి మనం. ఇలానే ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్. కొత్త బ్రిడ్జ్ కడతారు ఇక్కడ, అందుకనే లేకపోతే ట్రాఫిక్ జామ్ కాపు. ఇటుకెళ్ళి మళ్ళీ మనం పోయి యూటర్న్ తిప్పుకొని రావాలి. ఆడ ముందర ఉంది మన బండి. మనం ఇంచి ఇట్లాకెళ్ళి ముందుకు పోయి మళ్ళీ టోల్ గేట్ కాంచి యూటర్న్ చేసుకొని రావాలి. ఆ రైలు ట్రాకు రైలు జామ్ కాకపోతే, రైలు రాకపోతే వెళ్ళిపోయేటోళ్ళం. అవి అట్లా తిప్పుకొని వస్తారు బండ్లు జిప్సన్ రోడ్కి. అక్కడ ట్రైన్ ఉంది, ఆ ట్రైన్ వెళ్ళిపోతే మనం పోవాలి. నాలుగు రోజులు ఉండి ఉండి వస్తే ఇది ఒక కథ. ఒక ట్రైన్ ఉండని చూడండి, ఆ ట్రైన్ వెళ్ళిపోతే మనం వెళ్ళిపోవాలి. జామ్ అయింది, ట్రైన్ వస్తున్నారు మొత్తం. ఆ ట్రైన్ పట్టాల నుంచి రావాలి బండ్లు. పోర్టుకు వస్తే ఇదే కథ, మొత్తం ట్రైన్లు, లారీలు జాములు.
ఇటు ఇటు ఇక్కడ లైన్ దాకా జామ్ అయిపోయినాయి మొత్తం. బొందలు చూడండి, లోడింగ్ పాయింట్ పోయే బొందలు మామూలు గుంతలు, ఒక్కొక్కటి మూర లోతుంది. ఇళ్ళకెళ్ళి లోడ్ చేసుకొని పోవాలి. అట్లుంది జీవితం. బొందలు చూడు, మొత్తం బొందలే. ఇలానే మళ్ళీ జాము బండ్లు. ఎంటీ బండి అంటే ఎటు ఒకటి పోవచ్చు, కానీ లోడ్ బండి ఎట్లా పోవాలనే కదా. మనకి డీజిల్ పెట్రోల్ వచ్చేది ఇంధనం ఇదే దాంట్లోకి వెళ్ళి. కాకపోతే షిప్పులకి వెళ్ళి ఇలా ఇక్కడికి వస్తుంది, స్టోరేజ్ చేస్తారు. మనకి ఇక్కడ స్టోరేజ్ అయినాక బండ్లకి ఫిలప్ చేస్తారు. చూడండి ఎంత ఇబ్బంది పడకుండా పోతారు బండ్లు. ఇక్కడ బండ్లు ఆగినాయి, అవతల ట్రైన్ పోతుంది. ఇదే కథ ఇక పోర్టుకు వస్తే ఇదే కథ. ఇదంతా diesel storage, diesel petrol storage అన్నమాట. అంటే ఇతర దేశాలకు వెళ్ళి షిప్పులలో తీసుకొచ్చి ఇక్కడ స్టోర్ చేసి ఎక్కడ ఏ దేనికి ఏ బంక్కి ఎక్కడ ఎవరికి ఏం కావాలనేది ఇంచి పంపిస్తారన్నమాట. మొత్తం అవి ఇట్లా కనబడుతున్న చూసిన ట్యాంకులు, అవే ట్యాంకులు, డీజిల్ ట్యాంకులు. కాకపోతే ఇవి మనకు కొన్ని అవపడుతున్నాయి, ఇంకా లోపలికి ఉంటాయి చాలా. రోడ్డు మీదకి ఇటు రోడ్డు మీదకి చాలా ఉంటాయి. ఇందులో షిప్పుల నుంచి తీసుకొచ్చి ఇక్కడ స్టోరేజ్ చేస్తారన్నమాట. మనకి లోపలికి పోతే చాలా అవపడతాయి, కాకపోతే మనం రోడ్డు పక్కన ఉన్నాం. మనం పుష్ప సినిమాలో చూస్తాంగా మనం అటువంటి కంటైనర్, ఈ కంటైనర్ దీంట్లో మెటీరియల్ ఏమంటే మొబైల్స్ కానీ ఇంకేమన్నా వేరే వేరే మొబైల్స్ కానీ తీసుకొస్తారు ఈ కంటైనర్లో. ఆ షిప్లకి వెళ్ళి వచ్చిన కంటైనరే. మనం పుష్ప సినిమా చూస్తాంగా వరుసంగా పెట్టి డబ్బింగ్ చేస్తారు, అటువంటి కంటైనర్ ఈ కంటైనర్. జిప్సం లోడ్ అయింది, ముందర బండ్లు కాటాకి వెళ్తున్నాయి. ఇట్లా కనబడేదంతా జిప్సమే. అంతా పొలాలకు వేస్తారు, పొలాలకి బలానికి ఉంటుంది పొలానికి. అదంతా జిప్సమే వేసేది మొత్తం. పైన వర్షం వస్తుంది చూడండి, అదంతా జిప్సమే మొత్తం. పొలాలకి రైతులు ఆ పొలాలలో చల్లేది జిప్సం మొత్తం. జారుతున్నాయి టైర్లు, మన టైర్లకు చూడు బురద ఎట్లా ఉంటుందో. ఇంకో బండి ఈడ మొత్తం బురద. జిప్సం అంటేనే మొత్తం బురద జారుతుంది. ఒక పక్క వర్షం వస్తుంది.
ఇడికి డౌన్ పోవాలి ఇప్పుడు మన కిందికి, ఆ కిందికి పోవాలా. బండి పోతుంది చూడండి. వర్షానికే మొత్తం లోడ్ అయిపోయింది బండి. వర్షం వచ్చిన వేసేసారు ఆల్రెడీ. ఇదంతా జిప్సమే ఇట్లా కనబడుతుంది, అంతా గోడాలు, ఏం మందు గోడాలు, రైతు మందు గోడాలు, అది అగ్రికల్చర్ గోడాలు మొత్తం ఇవన్నీ అయ్యా వాటికి సంబంధించిన. చుట్టూ అంత గుట్టలు గుట్టలుగా ఉంటుంది జిప్సం. అంత వానకు తడుస్తుంది, ఎండకు ఎండుతుంది. మా బండి అయితే లోడ్ అయిపోయింది. ఇప్పుడు ఒక రౌండ్ వర్షం వచ్చింది, అంతా అట్లనే ఉంది మొత్తం. టైర్లకు అంతా బురద బురద, అంత బురద అట్లా ఉన్నది చూడు. బురద అంటే ఇదే జిప్సం మొత్తం అదే అంటుంది. అట్లా పోయిద్ది ఏమో అది. మాకు లోడ్ వేసిన మిషన్ ఇదే. అక్కడ పైన ఎత్తిపోస్తుంది చూడండి గుట్ట. అయ్యో జిప్సం గోడాలు అయ్యే. అవతల షిప్పులు మా అవతల ఉంది సముద్రం ఉంటుంది. ఆ సముద్రానికి షిప్పులు వచ్చి పక్కన ఒడ్డుకి వచ్చి ఆంచి ఇళ్ళకి గోడలకు షిఫ్ట్ అవుతుంది. ఆ గోడల నుంచి ఇళ్ళకు యార్డులకు షిఫ్ట్ చేస్తారు మొత్తం. లోడింగ్కి అయితే చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. కింద బొచ్చడు బండ్లు ఉన్నాయి. ఒక బండి ఆడ దిగబడిపోయింది. ఆ బండి పోతే మన వెళ్ళాల. వర్షం పడ్డది, మొత్తం దిగబడిపోయింది ఆ బండి. మన బండి ఎట్లా వెళ్ళాలో ఇళ్ళకెళ్ళి. బండి చూడండి ఎట్లా దిగబడిపోయింది. మన బండి ఆడుంది. నెక్స్ట్ మన బండి వచ్చేది. మరి అలాకెళ్ళి ఎట్లా పోవాలో ఏం కథ, మొత్తం దిగబడిపోతుంది. ఎంత గలీజ్ గలీజ్ ఉంది. ఆ బండి కాడికిన పోయేది అట్లా అంత లోతు పోయింది, అంత లోతు దిగబడిపోయింది బండి. మళ్ళీ మీ దగ్గరికి వెళ్ళి వర్షం వస్తుంది. ఇక్కడ చూడండి మంటలు వస్తున్నాయి, మంటలు. ఎంత లోతు దిగబడిందో చూడండి. ఈ జిప్సానికి వస్తే ఇదే కథ, వీళ్ళకి రావద్దు, ఇవి చిక్కులు పడవద్దు. అంతలో దిగబడిపోయింది. ఇలా పైన వర్షం వస్తుంది. ఇళ్ళకెళ్ళి బండి ఎట్లా అలా కింద వాటరు, అక్కడ పైన మన బండి ఉంది. ఈ బండి వెళ్తే మన బండి వెళ్ళాల. ఇది నైట్ నుంచి రెండు మూడు గంటలకు దిగబడ్డది, ఇట్లా పోయింది.
లోడ్ అంతా ఆగమాగం ఉంది వర్షానికి, మొత్తం దిగబడిపోయింది. ఇలానే వర్షం. మిషన్ వస్తుంది లాగడానికి ఇప్పుడు. ఇదే మిషన్, నా బండి దిగబడ్డది, మిషన్ వస్తుంది లాగడానికి, పెద్ద మిషన్ అట్లా దిగబడుతుంది మొత్తం. మన బండి పరిస్థితి కింద అదే, మొత్తం లాగడానికి లాగుడే, మొత్తం లాగేస్తుంది, మొత్తం లాగేస్తుంది, మొత్తం తిరిగిపోతున్నాయి. పడే పడే గట్టి పడే. అమ్మ అంత లోతు పోయింది అది, ఎక్కువ లోతు పోలే. అరే డోరు పోతుంది. ఆ ఒక్క మిషన్కి రావట్లే, ఇంకో మిషన్ వెళ్తుంది. అది అంత లోతు దిగబడిపోయింది. జిప్సం కాబట్టి అందులో పైన వర్షం వస్తుంది, అందుకని చెప్పేసి వెళ్తలేదు అది. ఇంకో మిషన్ పోతుంది, అంత పెద్ద మిషన్కే రావట్లేదు, ఇంకో మిషన్ పోతుంది, టూ టెన్ మిషన్. ఎందుకంటే అడవ మొత్తం బొందలెక్క అయింది, బండ్లు రావటం పోవటం అంచు ఒకటే దారి కాబట్టి బొందలెక్క అయ్యి మొత్తం దిగబడిపోయింది. అందుచేతం మళ్ళీ వెళ్తా మన బండి ఎట్లా వెళ్ళాలో వీడికెళ్ళి మనకుంటుంది ఇక గోస. ఆ బకెట్తో నెడతా ఉంటే మొత్తం వెనక డోర్లన్నీ ఖరాబ్ అయిపోతూ ఉన్నాయి. ఈ లోలకు రావద్దు, ఇబ్బందులు పడద్దు. లోలు లేకనో నిన్న మొన్న వర్షం అయ్యి వర్షం పడి అంత అవస్థ ఏంది ఆగం.
గంటలకు పోయి నైట్ పది అవుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేసినాం మరిపెడ బంగ్లాలో. వీడికి వెళ్ళి బయలుదేరితే నాన్ స్టాప్కి వెళ్ళిపోవాలా అన్లోడింగ్ పాయింట్కి. పొద్దుటికల్లా వెళ్ళిపోవాలా. పొద్దుటికల్లా అయితే వెళ్ళిపోతే అన్లోడ్ అయితే పెట్టమన్నాడు ఆడ పార్టీ వాళ్ళు. రేపు పొద్దున ఎనిమిది తొమ్మిదింటికల్లా పెడితే అన్లోడ్ అయిపోద్దమ్మా అన్నారు. అందుకని చెప్పేసి ఇంటికాంచి పొద్దుగాల వచ్చేసిన. ఇప్పుడైతే స్టార్ట్ అయినాం మనం మరిపెడ బంగ్లాలో. ప్రజెంట్లో అయితే ఉన్నది మరిపెడ బంగ్లాలో ఉన్నాం మనం. ఇటుకలు ఇక స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు. నాన్ స్టాప్ వెళ్ళిపోతే ఇక ఎక్కడ ఆకుండా వెళ్ళిపోతే వరంగల్ నుంచి స్ట్రైట్ పోతే కొంత పాయింట్ వచ్చేస్తుంది. పొద్దున ఎనిమిది తొమ్మిదింటికల్లా బండి పెట్టాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఆ రోడ్ అయితే చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఖమ్మం టు వరంగల్ రోడ్ ఇది. అయితే బండ్లు ఎక్కువ ఉండేది కానీ ఎందుకో రావట్లేదు ఈరోజు. ట్రాఫిక్ తక్కువ ఉంది. బొందలు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. కొత్త కొత్త వాళ్ళకి అర్థం కాదు. బొందలు చూడండి ఎట్టున్నాయో, ఎక్కడ ఏ బొంద ఉన్నది అనేది అర్థం కాదు. చాలా మంది డ్రైవర్లు చూసుకొని రండి వీడియో చూసిన వాళ్ళు. బొందలు అయితే ఎక్కడ పడితే అక్కడ బొందలు, పెద్ద పెద్ద బొందలు అయితే పడ్డాయి. నేనులే కానీ బొందలలో దూకిచ్చినాం అనుకో కట్టలు ఇరుగుతాయి. మెయిన్ కట్టలు ఇరిగితే ఇక ఆడ పడితే ఆడ పెట్టాల్సిందే బండి. బంగ్లా స్టార్ట్ అయినా కాంచి బొందలు స్టార్ట్ అవుతాయి. సాయిబాబా తండ దాటి ఎల్లంపేట స్టేజ్ దాటినాక అవతల ఇక రోడ్డు బాగానే ఉంటుంది. Top to top road, Warangal road. ఒక్కోసారి ఈ రోడ్లో దొంగలకి వస్తారు, చూసుకోండి. బండికి వచ్చి అడ్డంగా పెడతారు బండి, బైక్ వేసుకుని వస్తారు. అంటే ఇంత ముందుకు లేదు, అప్పుడెప్పుడో జమానా జరిగింది కానీ మళ్ళీ స్టార్ట్ చేశారు రీసెంట్గా. మొన్న ఒక బండిని అయితే నడి రోడ్డు మీద పెట్టి అయితే ఆపిరు. మన డ్రైవర్ అయితే చాలా చాకచక్యంగా ధైర్యంతో ఎంతో డీల్ చేసిండు మనోడు. అందుకనే ముందు జాగ్రత్తగా చూసుకోండి. సైడ్ డోర్ గిట్లా గొలుసు గిట్లా ఏం కట్టుకోకండి, ఎందుకంటే ఏ టైంలో ఎట్లా వస్తుందో చెప్పలేము. నైట్ టైం అయితే లేకుంటే నైట్ పూట అయితే సిటీలోకి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ నోటి టైం ఉందనుకో ఇట్లా బైపాస్ టైపు బైపాస్కి తిరిగిపోతే ఆ బైపాస్ రోడ్లో బండ్లు ఎక్కువ రావు. అందుకని చెప్పేసి ఆ రోడ్లో బండ్లు గిట్ల రావు కాబట్టి వాళ్ళు అటాక్ చేసేది ఆ రోడ్లోనే ఎక్కువ చేస్తారు. బైపాస్ రోడ్లు ఉంటారు ఎక్కడ ఏ టైంలో అయినా. అందుకనే నైట్ టైంలో చూసుకొని పోండి ఆ రోడ్లో, వరంగల్ బైపాస్ రోడ్లో. ఇంతకుముందు జరిగింది కాబట్టి మనోడికి జరిగింది కాబట్టి చెప్తున్నా నేను.
చెప్పడం మన బాధ్యత, ఎందుకంటే మనం చెప్పడం వల్ల ఇంకో డ్రైవరు చూసుకొని కొద్దిగా జాగ్రత్త పడిపోతాడుగా, ఇదే హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అందుకని చెప్తున్నా. బొందలు చూడండి, ఏడ ఏ బొంద ఉందో అర్థం కాదు. మేమైతే డైలీ రెగ్యులర్ తిరుగుతాం కాబట్టి మనకి ఏడ ఏ బొంద ఉందో అనేది అర్థమైంది. కొత్త వచ్చే వాళ్ళకైతే రైట్ బొందకాడికి వచ్చి దునికితారు ఆ బొందలో, అందుకనే చూసుకొని రారి. బండి అయితే వచ్చేసి అన్లోడింగ్ పాయింట్ కరీంనగర్ అవతల పెద్దపల్లి దాటినాక మరి సిమెంట్ ఫ్యాక్టరీ ఏమో మరి కానీ దానికి అన్లోడింగ్. మనం చిన్నగా పొద్దుటికల్లా ఒక రెండు గంటలు ఇక్కడ పండుకొని వరంగల్ దగ్గర పండుకొని అవతల బయలుదేరితే అయిపోయింది. ఎందుకంటే నాన్ స్టాప్ నిద్ర కాదు, ఎందుకు అంత అవసరం ఏముంది, ఎట్లాగో టైం ఉందిగా, పడుకుని అయితే వెళ్ళిపోతాం ఆడికి. రెండు గంటలు పడుకొని మళ్ళీ స్టార్ట్ చేసినామంటే నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోయింది బండి ఆడికి వెళ్ళి. ఇప్పుడే బంగ్లాలో స్టార్ట్ అయినాం. ఇంటికి పోయి మంచిగా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి బియ్యం గిట్లా తీసుకొని అన్నీ తీసుకొని అయితే బయలుదేరినాం. బొందలు అయితే బీభత్సంగా ఉన్నాయి, ఏడ ఏ బొంద ఉందో అర్థం కావట్లే. అట్లా ఒక క్లీనర్ ఉంటే మాట్లాడుకొని పోవడానికి అయితే మంచిగా ఉండు. కానీ ఇంకోటి ఏంటంటే మన వాయిస్ క్లియర్గా రావట్లేదు, ఈ బండి సౌండ్కి డిస్టర్బెంట్ వస్తుంది బాగా. కాబట్టి దీంట్లో మైక్ తీసుకోవాలి, యూట్యూబ్ మైక్. దాని పేరు గిట్ల ఏమైనా తెలిస్తే మీరు కామెంట్ చేయండి, ఏం మైకు ఎంత ప్రైస్ ఉంటుందో చూసి. మైక్ అయితే మనం ఎన్నడూ తీసుకోలే, కాకపోతే మన చాలా మంది అంటారు అన్నా నీ వాయిస్ క్లియర్ రావట్లేదు క్లియర్ రావట్లేదు అని. ఎందుకంటే లారీ మీద ఉంటున్నా కాబట్టి డిస్టర్బెంట్ వస్తుంది లారీ సౌండ్. ఆ మైక్ పెట్టినట్టయితే వాయిస్ క్లియర్గా వస్తుంది. అది తీసుకుందాం అనుకుంటున్నా కానీ కుదరట్లేదు. బుక్ చేయాలి, అమెజాన్ అమెజాన్లో బుక్ చేస్తే వస్తుందంట. మైక్ అయితే ఏం మైకో కామెంట్ చేయండి ఒకసారి చూద్దాం. దాని పేరు ఏమైనా తెలుసుంటే మన వాళ్ళు ఎవరన్నా తీసుకున్న వాళ్ళు ఉంటే బెస్ట్ మైక్ ఏదైనా ఉంటే ప్రైస్ ఏదైనా మంచిది ఉంటే జర చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే సౌండ్ డిస్టర్బెంట్ బాగా వస్తుంది లారీ సౌండ్ కాబట్టి. మైక్ పెట్టుకుంటే క్లారిటీగా ఉంటుంది, వాయిస్ కింద మంచి క్లియర్గా అర్థమవుతుంది. అందుకని చెప్పేసి మైక్ తీసుకుందాం అనుకుంటున్నా, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇప్పుడు అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చినాం. లోడ్ చూడండి, మన బ్రెడ్ ముక్క కనుక ఉన్నట్టు ఉన్నది, సాపుగా ఈంచాడు దాకా మొత్తం లైట్గా వాటర్ కారుతున్నాయి. సాపుగా అయింది. దీని నిండా వేస్తే మొత్తం దీని బాడీ లెవెల్ మొత్తం సాపుగా అయిపోయింది.
రెండు పాయింట్లు కాడ అన్లోడింగ్, ఈడొక్కడ ఇంకో వేరే చోటు కాడ. మళ్ళీ ఈడికిలు అయితే మళ్ళీ ఆడికి పంపిస్తాడు ఏమో. పట్ట అయితే ఇట్లా తలకట్ట కట్టుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. ఎప్పుడు చూసినా ఇక తీసుడు వేసుడు అంత చికాకు ఉండదు. డైరెక్ట్ ఇట్లా కట్టుకున్నాం అనుకో మంచిగా అయిపోద్ది. ఇడికెళ్ళి తలకట్ట వేసి ఈ తాళ్ళు ఇడికెళ్ళి ఇట్లా మొత్తం ఇంటి ఆకారం టైప్ తలకట్ట తిప్పినామంటే ఇంకా వర్షం వచ్చినా ఏమొచ్చినా మొత్తం తిప్పేసుకోవచ్చు ఒకసారి. పట్ట అయితే మొత్తం బురద బురద అయిపోయింది మొత్తం. ఇదంతా చూడండి మొత్తం ఎట్లుందో, మన బ్రెడ్ కేక్ కనుక ఎట్లుందో అట్లా అయిపోయింది బండి అంతా. దీని నిండా పోసుకొచ్చిన లోడు అంతా హాఫ్ లెవెల్ అయిపోయింది. నా అదృష్టం ఏంటంటే ఈ మన లోడ్ అయిన కాంచి వైజాగ్ నుంచి ఇక్కడ అన్లోడింగ్ పాయింట్కి వచ్చిన దాకా వర్షం అయితే తగలే. వర్షం తగిలినట్టయితే మొత్తం తడిసిపోయేది. ఇప్పటికే సగం వాటర్ కారుతున్నాయి. మళ్ళీ ఈ వర్షానికి తడిసిందంటే ఇంకా వాటర్ కారు, మొత్తం మాలంతా సరుకంతా మొత్తం కుల్ల కుల్లగా. ఎందుకంటే తడిస్తే దింపుకోరు, ఎందుకంటే గుజు గుజు అయిపోయింది కాబట్టి. ఇది రైతులకి పొలాలకి పోయేది కాబట్టి తీసుకోరు అన్నమాట. వాళ్ళకి ఏమైనా పొడి పొడిగా మంచిగా పొడి పొడిగా ఉండాలి. పొడిగుంటేనే వాళ్ళు తీసుకుంటారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళ మన పొలాల ఈర కనుక ఎట్లా చల్లుతామో ఈ జిప్సం అనేది అట్లా చల్లుతారు. ప్లస్ దీ ఇంకా వేరే రకాలకైనా వేరే దాటికైనా యూజ్ చేస్తారు వీటిని. కాబట్టి తడితే మాత్రం తీసుకోరు. అందుకని చెప్పేసి మన అదృష్టం బాగుండి తడకుండా వచ్చినాం. ఇక నెక్స్ట్ అయితే అన్లోడింగ్ బయటకు వచ్చినప్పుడు ఇక నెక్స్ట్ అయితే జేసీబీ రాలేదు. మనుషులు తీసి తీయడానికి వీలు కాదు అది. మనుషులతోనే ఇసుక కొట్టినట్టు కొట్టేదానికి రాదు అది. మనం ఎట్లా వెహికల్గా వెహికల్ కనుక పట్టుకున్నట్టు గట్టిగా పట్టుకుంటుంది అది. అందువల్ల తీయనీకి రాదు పారలతోటి ఇట్లా. ఏమైనా జేసీబీ పెట్టి తీయాల్సిందే అది. జేసీబీ కోసం పోయారు వాళ్ళ మనుషులు, ఇంకా రాలేదు. జేసీబీ వస్తే మనకి హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో అయిపోయింది అన్లోడింగు. తర్వాత నెక్స్ట్ అన్లోడింగ్ చేసేది గిన చూపిస్తాను మీకు, ఎక్కడెక్కడ చేస్తారు ఎట్లా చేస్తారు అనేది. మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లోడింగ్ ఎలా ఉంది, అది ఏంది మెటీరియల్ ఏంది, వీడియోస్ ఎట్లా వస్తున్నాయి ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి, చూడండి. ఇంకా కొత్తగా స్టార్ట్ చేసినాం కాబట్టి యూట్యూబ్ అంతగా అవగాహన అయితే మనకి లేదు. ఇప్పుడిప్పుడే కొంచెం గ్రోత్ అవుతున్నాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ కొత్తగా చూసేవాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ మీకు అన్లోడ్ చేసే వీడియో అయితే చూపిస్తాను నేను మీకు.
మొత్తానికైతే మన బండి అయితే అన్లోడ్ అయితే అయిపోతుంది. ఎగ్జాక్ట్లీ వీడికెళ్ళి వీడికెళ్ళి అన్లోడ్ అయినాక ఇది ఫస్ట్ పాయింట్. వీడికెళ్ళి అన్లోడ్ అయినాక వేరే కాడికి పోవాలి మళ్ళీ. మొత్తానికి అయితే వాళ్ళు గ్రోమోర్ వాళ్ళు అయితే మనకు రెండు పాయింట్లు ఇచ్చారు. ఫస్ట్ ఒక పాయింట్ కాడ పదిహేను టన్నులు, మిగతాది ఒక పాయింట్ కాడ ఇరవై టన్నులు దింపాలా. మొత్తం ముప్పై ఐదు టన్నులు కాబట్టి ఇటుకలు అయితే రెండో పాయింట్కి వచ్చేసినాయి. ఇప్పుడు రెండో పాయింట్ కాడి ఆల్రెడీ సగం ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా ఓన్లీ పావులంతు ఉంది. జేసీబీకి అయితే లోపల అందట్లేదు, దానివల్ల మనోడు కిందికి వేసి లాగిస్తుండు. దాంట్లో జేసీబీకి ఎక్కుతానండు, అయితే నేనే వద్దన్నా. ఎందుకంటే లారీకి ఆ దాంట్లో ఎక్కిండు అనుకో జాకీలు ఉంటాయి జేసీబీకి, ఆ జేబీ జేసీబీ తోటి ప్రెస్ చేసిండంటే మొత్తం ప్లాట్ఫారం మొత్తం ఖరాబ్ అయిపోద్ది. అందుకని వద్దని చెప్పేసి అన్న. ఇక దాంట్లోకి ఎక్కే ఆప్షన్ లేదు కాబట్టి పాపం ఈ గ్రోమోర్ వాళ్ళే సార్ వాళ్ళు వాళ్ళ దాంట్లో మిగిలితే మళ్ళీ వాళ్ళకే లాస్ అయిద్ది, కంపెనీ ఏమన్నా అంటారని చెప్పేసి వద్దు సార్, వాళ్ళు తుడిచే వాళ్ళు వాళ్ళు వస్తారు సార్ అంటే వినట్లేదు. చేయని మరి పాపం ఏం చేస్తారు.